నమస్కారం, నేను మీ శ్రీ. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ నైంటీ టూ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, కళ్యాణ్ పాజిటివ్గా ఉన్నాడంటే దర్శన్ కూడా ఓకే అంటాడు, let's see అన్నాడు ఆది. ఉదయ్ ఆలోచిస్తూ సాలోచనగా తలాడించాడు. ఆ డిస్కషన్స్ ఏవో త్వరగా కంప్లీట్ చేయండిరా, ఇప్పటికే నా వల్ల మీ పెళ్ళి చాలా లేట్ అయింది. ఇప్పుడు మీ మామ ఒప్పుకున్నా మళ్ళీ ఆగాల్సి వస్తుంది. మీ మహికి టెన్షన్ ఉంటుంది కదా. కొంచెం ఉంటుంది కానీ ఏం కాదులే, పరిస్థితులు అర్థం చేసుకుంటుంది. దాన్ని వదిలిపెట్టను అని దానికి నమ్మకం వచ్చింది. ఇంకా ఎన్నాళ్ళైనా టెన్షన్ లేకుండా వెయిట్ చేస్తుంది. అలా అని మరీ ఎక్కువ వెయిట్ చేయించకు. చిన్నగా నవ్వి చైర్ల నుండి లేచాడు ఆది. ఆ మాటలు నీకు కూడా వర్తిస్తాయి, నువ్వు కూడా కృతిని ఎక్కువ వెయిట్ చేయించకు అని చెప్పాడు ఉదయ్. ఆది భుజం చుట్టూ చేయి వేసి నడుస్తూ. ఆది మౌనంగా లోపలికి కదిలాడు. మమ్మీ త్వరగా భోజనం పెట్టు, ఆకలి దంచేస్తుంది. లోపలికొస్తూనే కేకేసి హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాడు అయాన్. క్యారియర్ కడుతున్న వసుధ, ప్రణవి వాడికి భోజనం వడ్డించమ్మా, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, హాస్పిటల్కి వెళ్ళాలి అని వసుధ హడావిడిగా గదిలోకి వెళ్తుంటే అయోమయంగా చూసిన ప్రణవి ఉసూరుమంటూ అయాన్ దగ్గరికి వెళ్ళింది. అయాన్ తలెత్తి చూస్తుంటే అతని చూపులను తప్పించుకుని సైలెంట్గా ప్లేట్లో ఫుడ్ వడ్డించి దిక్కులు చూస్తూ పక్కకి నిలబడింది. కొన్ని క్షణాలు ఆమెని చూసిన అయాన్, నాకు మరీ అంత రెస్పెక్ట్ ఇవ్వనవసరం లేదు, కూర్చోవచ్చు అన్నాడు తింటూ. అతన్ని ఒక చూపు చూసి సైలెంట్గా ఎదురుగా కూర్చుని గోలు చూసుకుంటూ ఉంది. మామ వాళ్ళు ఊరికి వెళ్ళారా అయాన్ అడుగుతుంటే విని కూడా విననట్టే ఉంది ప్రణవి. ఏంటి శ్రావణ శుక్రవారం మౌనవ్రతమా, మంచి హస్బెండ్ రావాలని చేస్తున్నావా ఓరగా చూస్తూ టీజింగ్గా నవ్వుతూ అన్న అయాన్ మాటలకు తలెత్తి చురుగ్గా లుక్కిచ్చింది ప్రణవి. అమ్మో ఆ చూపేంటి, చంపేస్తావా ఏంటి నన్ను అంటుంటే కొన్ని క్షణాలు గుర్రుగా అతన్ని చూసిన ప్రణవి విసుగ్గా తల తిప్పేసుకుంది. నాకు తినేటప్పుడు సైలెన్స్ అస్సలు నచ్చదు, ఏదో ఒకటి మాట్లాడొచ్చు కదా, అందరితో బానే ఉంటావు, నాతోనే ఇలా తేడాగా బిహేవ్ చేస్తావెందుకు, కోపం పోలేదా ఇంకా అని తనని చూస్తుంటే అక్కడి నుండి లేచి వెళ్ళబోయింది ప్రణవి. ఓయ్ అంటూ అయాన్ ఆమె చేయి పట్టుకోగా వెనక్కి తిరిగి చిరు కోపంగా లుక్కిచ్చింది. వెంటనే సారీ అంటూ ఆమె చెయ్యి వదిలేసిన అయాన్ కొంచెం కర్రీ వేసి వెళ్ళు అన్నాడు. మౌనంగా వచ్చి అయాన్ చాలు అంటున్నా ఎక్కువ కర్రీ వడ్డించేసి విసవిసా వెళ్ళి సోఫాలో సెటిల్ అయింది. ఇంత యాటిట్యూడ్ చూపిస్తుంది, పోతే పో, I don't care, ఏదో నా వల్ల ఫీల్ అయ్యావని మాట్లాడడానికి ట్రై చేస్తే బాగా టెక్కు చూపిస్తున్నావు అన్నాడు ఆమెకు వినపడేలా. ఆ మాటలు విని ఏదో అనబోయిన ప్రణవి వసుధ రావడంతో ఆగిపోయింది. ప్రణవి ఆ క్యారియర్ తీసుకురామ్మా వసుధ చెప్పడంతో క్యారియర్ తీసుకున్న ప్రణవి అయాన్ వైపు చూస్తూ వెళ్తూ అయాన్ చూడడంతో చూపు మరల్చుకుని వసుధకి క్యారియర్ ఇచ్చింది. బాయ్రా అయాన్, బాయ్ నాన్న అని వసుధ వెళ్ళడంతో ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి చూస్తున్న అయాన్ని చూసి తడబడి తల దించేసుకుని చున్నీ సర్దుకుంటూ బిడియంగా అడుగులు వేసిన ప్రణవి అయాన్ను క్రాస్ చేయగానే పరుగులాంటి నడకతో నిత్య గదిలోకి వెళ్ళింది. చిన్నగా నవ్వుకుని తన గదిలోకి వెళ్ళాడు అయాన్.
వదిన భోజనం తెచ్చాను, మీరు వెళ్ళి తినేయండి అని మీనాక్షికి ఒక క్యారియర్ ఇచ్చి మరో క్యారియర్ తీసుకుని ఆరు గది డోర్ ఓపెన్ చేసింది వసుధ. ఆరు ఎదురుగా కూర్చున్న అభి బాబుని ఎత్తుకుని భూమంటూ నవ్వుతూ వాడిని ముందుకి వెనక్కి అంటుంటే ముద్దుగా నవ్వుతున్నాడు బాబు. వాళ్ళని చూసి హాయిగా నవ్వుతుంది ఆరు. ఆ ముగ్గురిని అలా చూసిన వసుధ మనసు నిండిపోయింది. వాళ్ళ చుట్టూ చేయి తిప్పి మెటుకలు విరిచి, వీళ్ళపై ఎలాంటి దుష్టనీడ పడకుండా చల్లగా చూడు దేవుడా అని పైకి చూసి మనసులోనే వేడుకొని నవ్వుతూ వాళ్ళ దగ్గరికి కదిలింది. అభి ఇద్దరూ తినేయండి, నీకు వడ్డించి ఆరుకి నేను తినిపిస్తాను అని వసుధ క్యారియర్ ఓపెన్ చేస్తుంటే ఆరుకు తినిపించి నేను తింటాను పిన్ని అన్నాడు అభి. సరే కన్నయ్య రానాన్న, మనం వెళ్ళి ఆడుకుందాం, మమ్మీ డాడీ లంచ్ చేస్తారు అంటూ అభి చేతిలో బాబుని తీసుకుని వసుధ బయటికి వెళ్ళగా హ్యాండ్ వాష్ చేసుకుని ఆరుకి ఇడ్లీ తినిపిస్తూ ఉన్నాడు అభి. అభి రోజు ఇలాగే డే అండ్ నైట్ ఆరుతోనే ఉంటూ తనని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ తనని నవ్విస్తూ కవ్విస్తూ ఆరు పెయిన్ తగ్గించి హ్యాపీగా ఉంచే ప్రయత్నం చేస్తున్నాడు. మహి వర్ణికలు రోజూ వచ్చి హాస్పిటల్లో కాసేపుండి వెళ్తున్నారు. అలాగే నిఖిల్, వర్ష వాళ్ళు ఉదయ్ అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తున్నారు. ఇక వైదేహి ఆరుతో ముందులా గంభీరంగా కాకుండా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఆమెలో వచ్చిన మార్పుకి ఆరుతో పాటు ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వారం రోజుల తర్వాత ఆరుని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయగా ఆరుని నెల రోజుల పాటు బెడ్ రెస్ట్లో ఉండాలని డాక్టర్ సూచించడంతో పుట్టింట్లో అయితేనే కంఫర్ట్గా ఉంటుందని అక్కడికే తీసుకెళ్లారు అభి వాళ్ళు. కారు దిగిన ఆరుని వీల్చైర్లో కూర్చోబెట్టి లోపలికి తీసుకెళ్లగా పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డ ఆరు అభి బాబులకు దిష్టి తీసి హారతి ఇచ్చింది మీనాక్షి. ఆరుని ఎత్తుకుని జాగ్రత్తగా బెడ్పై పడుకోబెట్టాడు అభి. మహేంద్ర ఆరుకి జాగ్రత్తలు చెప్పి బయటికి వెళ్ళగా వైదేహి ఆరు తల మీద చేయి వేసి నిమురుతూ, జాగ్రత్తగా ఉండమ్మా, త్వరగా కోలుకొని ఎప్పటిలా గలగలమంటూ తిరగాలి అని చెప్పింది ఆప్యాయంగా. అలాగే అత్తయ్య, మీ ఆరోగ్యం జాగ్రత్త అన్న ఆరు నుదుటిన ముద్దు పెట్టుకుని అభి చేతుల్లో బాబుపై ముద్దుల వర్షం కురిపించింది. జాగ్రత్త అభి అంటూ అభిని ఆత్మీయంగా హత్తుకుని వదిలి బాధగా మహేంద్ర వాళ్ళతో పాటు ఇంటికి వెళ్ళిపోయింది. ఆఫీస్ నుండి వచ్చిన ఆది కార్ సౌండ్ విని డ్రెస్లో రెడీ అయ్యి మిర్రర్లో చూసుకుంటున్న కృతి ఫాస్ట్గా చున్నీ వేసుకుంటూ బయటికి పరిగెత్తింది. ఎదురుగా వస్తున్న ఆది ఆమెను చూసి ఎక్కడికి వెళ్తున్నావు అంటూ షర్ట్ పై బటన్ తీసి రిలాక్స్డ్గా సోఫాలో వాలాడు. ఈరోజు క్లైమేట్ చల్లగా బాగుంది, మా ఆయనతో కలిసి ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, అందుకే రెడీ అయ్యా అని చెప్పి అతని మొహంలోకి చూస్తుంది ఏం చెప్తాడా అని. ఐస్ క్రీమా? సరే ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ ఆది సోఫాలో నుండి లేవగా అలాగే అంటూ హ్యాపీగా తలాడించింది కృతి. ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని క్యాజువల్ జీన్స్ టీషర్ట్లు వచ్చాడు ఆది. అయినా క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఎవరైనా వేడివేడిగా టీ తాగడమో బజ్జీలు తినడమో చేస్తారు, నువ్వేంటి వింతగా ఐస్ క్రీమ్ తింటావు అని అడిగాడు ఆది కార్ దగ్గరికి నడుస్తూ.
నేను అందరిలోకెల్లా స్పెషల్ కదా అందుకే అంది నవ్వుతూ. ఆది చిన్నగా నవ్వి కార్ డోర్ తీయబోతుంటే కార్ కాదు బైక్ అంటూ వెళ్ళి బైక్ మీద కూర్చుంది కృతి. బైకా అని ఆకాశం వైపు చూసి, వర్షం పడేలా ఉంది కోతి, ఎందుకు రిస్క్? అబ్బా ఏం కాదు రండి, ఒక్కరోజు తడిచిపోతే మీరేం మొలకెత్తరు అంది నవ్వుతూ. ఏడ్చావులే అని ఆమె తల మీద ఒక్కటిచ్చి, నువ్వు డ్రైవ్ చేస్తావా ఏంటి, ముందే ఎక్కి కూర్చున్నావు అని అడిగాడు. నాకు డ్రైవింగ్ ఎక్కడొచ్చు? పెళ్ళికి ముందు ఒక మహానుభావుడు చెప్పారు, పెళ్ళయ్యాక మీ ఆయనను డ్రైవింగ్ నేర్పించమను అని. ఆ మహానుభావుడే మా ఆయన అయ్యారు, కానీ ఆయన చెప్పిన మాట మాత్రం పాటించలేదు అంది పెదవి విరుస్తూ. ఆది నడుంపై చేతులు ఆనించుకుని, అడిగేదేదో డైరెక్ట్గా అడగొచ్చు కదా అన్నాడు. అడిగితే నేర్పిస్తారా ఆశగా అడిగింది కృతి. అడుగు, నువ్వు అడిగిన విధానానికి నేను సాటిస్ఫై అయితే అప్పుడు ఆలోచిస్తా. ఏంటేంటి, నేను అడిగిన విధానానికి మీరు సాటిస్ఫై అయితే ఆలోచిస్తారా? అయితే ఆ విధానం ఏంటో మీరే చెప్పండి, అలాగే అడుగుతాను అంది బైక్ దిగుతూ. ఆది చిన్నగా నవ్వి, నాతో ఉండి ఉండి నీ కోతి బ్రెయిన్ కొద్దిగా డెవలప్ అవుతుంది, త్వరలోనే మనిషి అవ్వాలని ఆశిస్తున్నాను అని టీజింగ్గా నవ్వుతుంటే కృతి చిరుకోపంగా చూస్తూ అతని భుజంపై చిన్నగా ఒకటిచ్చి బైక్ ఎక్కి రెండు వైపులా కూర్చోగా బైక్ రయ్యిన దూకించాడు ఆది. కొద్ది దూరంలో ఐస్ క్రీం పార్లర్లో ఐస్ క్రీం తినేసి తిరుగు ప్రయాణమయ్యారు. ఇంత త్వరగా వెళ్దామా, కాసేపు అలా అలా తిరిగొద్దాం కదా అడిగింది కృతి. నీతోనే తిరిగిపిస్తా అంటున్న ఆది. నాతోనా అని కృతి ఆలోచిస్తూ ఉండగానే ప్లే గ్రౌండ్ లోపలికి తీసుకెళ్లాడు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, క్రికెట్ ఆడదామా అంది కొద్ది దూరంలో ఆడుతున్న పిల్ల గ్యాంగ్ను చూస్తూ. కాదు అంటూ బైక్ దిగిన ఆది ఎక్కు అన్నాడు. కృతి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే, బైక్ నేర్పించమన్నావుగా ఎక్కు అన్నాడు. నిజంగానా వెలిగిపోతున్న మొహంతో చూస్తూ thank you అని ఎగ్జైటింగ్గా నవ్వుతూ బైక్ ఎక్కి కూర్చుంది. ఆమె వెనకాల కూర్చున్న ఆది బైక్ ఎలా కంట్రోల్ చేయాలో చెప్తూ హ్యాండిల్ పట్టుకున్న ఆమె చేతులపై అతని చేతులు వేసి పట్టుకున్నాడు. ఆది అతి దగ్గరగా వచ్చేయడంతో ఒక్కసారిగా కృతి తనువు చిగురుటాకులా వణికిపోగా తడబడిన చూపులతో మెల్లిగా వెనక్కి తిరిగి చూసింది. ఆ దగ్గరితనం ఆదిలో ఏవో ప్రకంపనలు సృష్టిస్తున్న తనని తాను తమాయించుకుని డ్రైవింగ్ నేర్పించడంపై దృష్టి పెట్టాడు. ఆ చల్లని క్లైమేట్కి ఆది దగ్గరగా ఉండి బైక్ నేర్పిస్తుంటే కృతి మనసు గాల్లో తేలిపోతుంది. అతని దగ్గరితనం తన మదిని గిలిగింతలు పెడుతూ కాసేపు డిస్టర్బ్ చేసిన మళ్ళీ నార్మల్ అవుతూ ఆది నేర్పిస్తుంటే శ్రద్ధగా నేర్చుకుంటుంది. అరగంట తరువాత వరుణుడు కరుణించి వర్షపు జల్లులు కురిపిస్తుంటే బైక్ స్టాప్ చేసిన ఆది, ఏ కోతి దిగు, వర్షం పడుతుంది, త్వరగా ఇంటికి వెళ్ళాలి అనడంతో దిగేసి ఆది వెనకాల ఎక్కేగా బైక్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు ఆది. వావ్, ఈరోజు చాలా బాగుందండి, I'm so happy అని చేతులు బార్లా చాచి తల పైకెత్తి చిరునవ్వుతో వర్షాన్ని ఎంజాయ్ చేస్తుంది కృతి. ఏ కోతి, బైక్పై స్టంట్లు చేయకు, కుదురుగా ఉండు అని గద్దించడంతో మూతి తిప్పుకొని కుదురుగా ఉండాలి అంతే కదా, సరే అంటూ ఆది పొట్ట చుట్టూ చేతులు బిగించి గట్టిగా హత్తుకుంది.
జోరుగా కురుస్తున్న వర్షానికి అతని దేహానికి ఆమె కౌగిలి కాస్త వెచ్చదనాన్ని ఇస్తుంటే ఏదో కొత్త ఫీలింగ్ ఆదిలో. ఆ ఫీలింగ్లోనే ఇంటికి చేరుకున్నారు. బైక్ దిగి ఆది ఫాస్ట్గా లోపలికి పరిగెత్తగా గార్డెన్లో చేతులు చాచి గుండ్రంగా తిరుగుతూ ఉంది కృతి. ఓయ్ కోతి, కోల్డ్ అవుతుంది, ఫీవర్ వస్తుంది రా అంటూ బయటికి పరిగెత్తి ఆమె చేయి పట్టుకుని లోపలికి లాక్కొచ్చాడు ఆది. కాసేపు ఉంటానండి, బాగుంది. హా, ఫీవర్ వస్తే ఇంకా బాగుంటుంది, పద లోపలికి. వచ్చేశారా అంటూ కిచెన్లో నుండి వచ్చిన పద్మ తడిచి ఉన్న ఇద్దరినీ చూసి త్వరగా వెళ్ళి బట్టలు మార్చుకోండి, జలుబు చేస్తుంది అని తొందర పెట్టడంతో గదిలోకొచ్చారు ఇద్దరు. చేతులు కట్టుకుని వణికిపోతున్న కృతి వైపు చూస్తూ ఆది టవల్ తీసుకుని వేరే గదిలోని వాష్రూమ్కి వెళ్ళగా కృతి తమ వాష్రూంలోకి వెళ్ళి ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి చీర కట్టుకుంటుంది. బాత్ చేసి వచ్చిన ఆది డోర్ తీయబోయి ఆగి డోర్ కొట్టాడు. హా అయిపోయిందండి, ఒక్క నిమిషం అని ఫాస్ట్గా శారీ కట్టుకుని రావచ్చు అని చెప్పి మిర్రర్ ముందు నిలబడి బొట్టు పెట్టుకుంటూ ఉంది. లోపలికొచ్చి ఆమె వెనకాల నిలబడి మిర్రర్లో చూస్తూ తల తుడుచుకుంటున్న ఆది కళ్ళు మిర్రర్లో నుండి తనని చూస్తున్న కృతి కళ్ళతో కలిశాయి. వెంటనే చూపు మరల్చుకున్న కృతి బొట్టు పెట్టేసుకుని వెనక్కి తిరిగి ఎదురుగా ఉన్న ఆదిని చూసి తడబడి పక్కకి జరుగుతూ ఉంటే ఆమెకు దారివ్వడం కోసం ఆది కూడా అటువైపే జరిగాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని తడబడి మళ్ళీ ఒకే వైపు జరగగా వెయిట్ అని ఆమె భుజాలు పట్టుకుని ఆపి ఆది పక్కకి జరగగా బెడ్పై కూర్చొని ఆమె తలకు చుట్టుకున్న టవల్ తీసి తల తుడుచుకుంటూ ఉంది కృతి. ఆమె నుండి చూపు తిప్పుకొని ఆది బయటికి వెళ్ళబోగా అప్పుడే కరెంటు పోవడం, వెనువెంటనే పెద్దగా శబ్దం చేస్తూ పిడుగుపడడంతో ఒక్కసారిగా బెదిరిపోయిన కృతి ఏమండి అని అరుస్తూ లేచి ఆదిని గట్టిగా వాటేసుకుంది. కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయిన ఆది ఆమె వెన్ను నిమురుతూ భయపడకు, నేనున్నాను కదా అన్నాడు. అతని కౌగిలి ధైర్యాన్ని ఇస్తుంటే అలాగే ఉండిపోయింది కృతి. ఆమెను పట్టుకుని మెల్లిగా బెడ్ దగ్గరికి జరిగిన ఆది ఫోన్ తీసుకుని టార్చ్ ఆన్ చేయగా ఆ వెలుగుకి ఆదికి దూరం జరిగింది కృతి. చూస్తే నైటంతా హెవీ రెయిన్ ఉండేలా ఉంది అంటూ ఈదురు గాలులకు టపాటపా కొట్టుకుంటున్న కిటికీలను క్లోజ్ చేస్తున్నాడు ఆది. ఉరుములు మెరుపులకు కృతి బెదురుగా చూస్తుంటే చిన్నగా నవ్వి, పైకి చూస్తే బాగా ధైర్యం ఉన్నట్టు ఫోజు కొడతావు, ఇప్పుడేంటి ఇలా భయపడుతున్నావు అన్నాడు బెడ్పై కూర్చుంటూ. ఉరుముల మెరుపుల భారీ వర్షం, అందులో కరెంటు కూడా లేదు, ఆ కిటికీలేమో ఏదో దయ్యం వస్తున్నట్టు కొట్టుకుంటున్నాయి అంది ఆది పక్కకి కూర్చొని చేయి పట్టుకుని. నువ్వే పెద్ద దయ్యానివి, నీకు దయ్యాలంటే భయమా అంటున్న ఆది భుజంపై ఒకటిచ్చి అతనికి దగ్గరగా జరిగి చేయి పట్టుకుని భుజంపై తలవాల్చింది కృతి. ఆమె చేయి నిమురుతూ ఆది మౌనంగా ఉండగా కాసేపటికి అతనికి దూరం జరిగి కూర్చుంది కృతి. గదిలో మసక చీకటి, బయట జోరు వర్షం, ఇద్దరి తనువుల్లో ఏదో మైకం కమ్మేస్తుంటే ఒకరినొకరు సూటిగా చూసుకోలేక దిక్కులు చూస్తున్నారు. మళ్ళీ పిడుగు పడడంతో ఆది చేయి పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది కృతి. It's okay అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు ఆది.
ఈ వర్షం కురిసిన రాత్రి ఆది కృతులను దగ్గర చేయనుందా? అభి ఫ్యామిలీలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.